హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు వడియాలు టమోటో మెంతాకు వేసి చేయాలి. ఇలా చేయాలి. ఎండకు 3 డేస్ ఎండబెట్టుకున్నాం కదా ఇవి. ఈ వడియాలతో టమోటో మెంతాకు వేసి కర్రీ చేస్తాను. మెంతాకు అయితే ఈ క్వాంటిటీకి 3 కట్టలు తీసుకున్నాను. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇవి ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ దీనికి ఎక్కువనే పడుతుంది. ఈ కర్రీని బడియా అని అంటారు. నార్త్ ఇండియన్ డిష్ ఇది. మా అమ్మమ్మ రెసిపీ. టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొద్దిగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా. కరివేపాకు, పచ్చిమిర్చి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటో 2 పెద్దవి పీసెస్ చేసి వేసుకోవాలి. సాఫ్ట్గా మగ్గిన తర్వాత టమోటో, పసుపు, తగినంత కారం, ధనియాల పొడి, ఇందులోనే జీలకర్ర కూడా వేసి పౌడర్ చేస్తాం ధనియాల్లో. సరిపడా వాటర్, ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, మూత పెట్టి మగ్గి వడియాలు వేసుకోవాలి. పెసరపప్పు ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది ముస్లిమ్స్ ఎక్కువ చేసుకొని తింటారు. మా అమ్మమ్మ రెసిపీ. డిఫరెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు అవుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మెంతాకు వేసుకోవాలి.
2 కట్టలు.
2 కట్టలు మెంతాకు వేసుకున్నాను, చిన్నవి. బాగా ఒకసారి కలుపుకొని ఈ ముక్కలు ఉడికేంత వరకు పెట్టుకోవాలి వడియాలు. గరం మసాలా కొద్దిగా, కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బడియా పెసరపప్పు మెంతాకు curry ready. Please like and subscribe our YouTube channel Goldykitchen magicworld. Bye bye.